నమస్తే అందరికీ, welcome to Wonder Women SAS channel. Sweet lovers కోసం మనం వచ్చేసాం ఒక అద్భుతమైన ఆరోగ్యకరమైన మిఠాయి, అదే అండి కొబ్బరి నువ్వుల లడ్డు. ఇది పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే హెల్తీ స్వీట్ అండి. తక్కువ పదార్థాలతో తక్కువ సమయంలో తయారయ్యే స్పెషల్ లడ్డు అండి ఇది. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, let's get started. ఈ కొబ్బరి లడ్డుకి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండు కొబ్బరి 2 కప్స్, తెల్ల నువ్వులు 1 కప్, పల్లీలు 500 గ్రామ్స్, పంచదార 2 కప్స్, నెయ్యి అవసరానికి తగినంత, డ్రై ఫ్రూట్స్ అవసరానికి తగినంత, యాలకుల పొడి మీ రుచికి తగినంత వేసుకోండి. ఇప్పుడు ఇంకా మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని పల్లీలు వేసి బాగా వేపుకోవాలి. వీటిని క్రిస్పీగా కాకపోయినా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేగాక వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొబ్బరి పొడి వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఎందుకు వేయించుకోవాలంటే పచ్చివాసన పోవాలి కదండి, అదే రాస్మెల్ పోవడం కోసం వేయించుకుంటున్నాను. సో ఇలా వేయించుకున్న దాన్ని దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి అందులో కాజులు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మన లడ్డూకి రిచ్ టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో షుగర్ మరియు యాలకులు వేసి మెత్తగా పొడిలా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలు మరియు వేయించుకున్న కాజులు వేసి మిక్సీ పట్టుకోండి. అలాగే నువ్వులను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఇవి పొడి పొడిగా ఉండాలి, మెత్తటి పేస్ట్లా అవ్వకూడదండి, ఓకేనా? అదేవిధంగా కొంచెం కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకోండి ఒకసారి. ఇప్పుడు మొత్తం ఈ పొడి మిశ్రమాన్ని ఒక పాత్రలోకి తీసుకోండి. అదేవిధంగా కొన్ని కాజులు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. అవి అక్కడక్కడ తగులుతుంటే లడ్డూల్లో టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా మన మిశ్రమంలో వేసి ఒకసారి మొత్తం బాగా కలపండి. ఇంకా ఇంతే అండి. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇందులో మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, నేను నెయ్యి వేసుకుంటూ కలుపుతున్నాను. ఇంకా మనకు లడ్డు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నెయ్యి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి.
చూసారు కదా, ఇంకా కలుపుతూనే ఉన్నాను. సో ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలిపితే ఈసారి ఇంకా లడ్డు ఫార్మేట్ చేయడానికి మనకి వచ్చేస్తుందండి పిండి. ఓకేనా? చూసారు కదా, అంతే అండి. ఇదే అండి మన కొబ్బరి నువ్వుల లడ్డు రెడీ. ఇది ఆరోగ్యమైనది మరియు తినడానికి సులభమైనది. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టపడతారండి. చూసారు కదా, అంతే, ఎంత ఈజీనో ఈ లడ్డు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలంటే వండర్ ఉమెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తేనే కదా మన వీడియోలు పెట్టిన వెంటనే మిమ్మల్ని పలకరిస్తాయి. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ కలుద్దాం మరొక రుచికరమైన వంటకంతో.